అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. ఆ సందర్భంగా జన విజ్ఞాన వేదిక వాళ్ళు చాలా పెద్ద ఎత్తున మంచి ప్రోగ్రామ్ని అరేంజ్ చేయగలిగారు. దానికి పివి రావు గారు, హిమవాణి గారు దంపతులకి కృతజ్ఞతలు. ఫస్ట్ వాళ్ళు అక్కడ రాజేంద్ర నగర్లో ఉన్న వాళ్ళ సైన్స్ స్కూల్లో ఈ ఏర్పాట్లు చేశారు. దీనికి ముఖ్యంగా రఫీక్, పృథ్వీ వీళ్ళు మగవాళ్ళు ముందుకు పూనుకుని ఈ ఈ మీటింగ్ మొత్తాన్ని కండక్ట్ చేయటం చాలా సంతోషం అనిపించింది. దాంట్లో ముఖ్యంగా కొండలరావు గారు చీఫ్ ఇంజనీర్ గారు రిటైర్డ్ అయిన ఆయన, తర్వాత వహీద్ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. అయితే స్వరాజ్యలక్ష్మి దీనినంతా కూడా అక్కడ ఉన్నటువంటి మహిళలు, ఆ చుట్టుపక్కల మా ఎల్బీ నగర్ నుంచి మహిళలు వచ్చారు. తర్వాత అన్నిటికంటే సంతోషం అనిపించింది విక్రమ్ గారిని మర్చిపోకుండా ఉండడానికి విక్రమ్ గారి కూతురు కర్పూరంతో నోట్లో వెలిగించి ఇది మ్యాజిక్ చేసి ఇది ఒక సైన్సు, దీంట్లో ఏమీ మూఢనమ్మకాలు లేవు అని చెప్పగలిగింది. దీనికి ఈ కార్యక్రమానికి అంతా కూడాను రాజేశ్వరి, అలివేలు మంగ ఇటువంటి వాళ్ళందరూ కూడా చాలా బాగా ఈ యొక్క సహకారాన్ని అందించారు. అన్నిటికంటే విశేషంగా రజనీ జై భారత్ నేషనల్ సెక్రటరీ వచ్చారు. తను చక్కటి సందేశాన్ని ఇవ్వగలిగింది. అంతేకాకుండా ఆమె జ్వాల అనేటువంటి మహిళా సంస్థను కూడా స్థాపించి పనిచేస్తుంది. చాలా పెద్ద ఎత్తున పనులు, కుల నిర్మూలన, అలాగే body donors association eye donation mission గురించి కూడా తను ప్రస్తావించింది. అన్నిటికీ దానికి మన ఈశ్వర్లింగం గారు మాట్లాడారు. ఐ డొనేషన్, బాడీ డొనేషన్, అమ్మ ఆర్గాన్ డొనేషన్ దాని నుంచి వచ్చారు. శారద గారు కూడా కలిపి రావడం మాకు ఆనందం అనిపించింది. ఏది ఏమైనా మహిళా సంఘం చిన్న కదలిక పెద్ద కదలికైనా చాలా గొప్పగా ఈ రకంగా నిర్వహించడము, దానిని జేవీవీ తరఫున ఎక్కడి నుంచి ప్రకాశం జిల్లా నుంచి కొండమ్మ గారు వచ్చారు. ఆమెకి మెయిన్గా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సభ అంతటికీ కూడా నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచి నన్ను గౌరవించినందుకు జన విజ్ఞాన వేదికకి మరొకసారి కృతజ్ఞతలు. మహిళా సంఘం వర్ధిల్లాలి, మహిళలు వర్ధిల్లాలి, మహిళలు స్వేచ్ఛగా సమానత్వంతో జీవించే రైట్స్ మనకి రావాలని మళ్ళీ మళ్ళీ కోరుకుందాం. ఈ ఎవరైతే పని పనిలో సం సమాన భాగం, ఆర్థిక వెసులుబాటుల్లో సమాన భాగం, ఇవన్నీ కూడా సాధించాల్సిన అవసరం ఉంది మనం అందరం. దీని అంతటి వెనకాల ఉన్న మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు పోగొట్టి కులం లేని, మతం లేని మానవత్వం జీవించాలి అని చెప్పి మరొకసారి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా, ఇంత బాగా, ఇంత చక్కగా ఆటపాట ఆటతో పాటతో ఉపన్యాసాలతో ముగించినందుకు మహిళలందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you.